Hello my dear friends, all of you good evening. అందరూ చాలా హ్యాపీగా ఉండాలని ఎప్పుడూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్న మీ శ్రేయోభిలాషి, మీ మిత్రుడు జామి సత్యనారాయణ. ఈరోజు మీకు చాలా ఆసక్తికరమైనటువంటి, ఆదర్శప్రాయమైనటువంటి, అందరికీ ఉపయోగపడే విధంగా, ఆలోచించే విధంగా ఉండే వీడియోని మీకు అందిస్తున్నాను. అద్భుతం అండి నిజంగా. ఆ మెసేజ్ని చూసిన తర్వాత నేనే నిజమే కదా, ఇలా తప్పకుండా చెయ్యాలి, ప్రతి ఒక్క వ్యక్తి ఇలా చెయ్యాలి. అనవసరంగా మన అద్భుతమైన మన శరీర మన మనలో ఉన్నటువంటి ఎన్నో ముఖ్యమైనవి మనం వృధాగా చేస్తున్నాం అని అనిపించింది. నేనైతే వారు చెప్పినట్లు ఆ మెసేజ్ని బట్టి నడవాలనుకుంటున్నాను. ఇంతకే ఆ మెసేజ్ ఏంటో చెప్పాలి కదా, చెప్తున్నాను. వాస్తవం అండి, ఇది కథ కాదు, ఏదో ఎవరినో ప్రేరేపించడానికి మాత్రం కాదు, వాస్తవంగా జరిగింది. అమెరికాలో ఒక మిలీనర్ ఒక ప్రకటన ఇచ్చారండి. తన దగ్గర ఒక చాలా ఖరీదైనటువంటి కారు ఉంది. ఆ కారుని ఇప్పుడే నేను పెద్ద గొయ్యి తీసి అందులో పాతేస్తాను. ఏం పిచ్చి అనుకుంటున్నారా? ఎందుకంటే నా మరణం తర్వాత నాకు అది అక్కడ ఉపయోగపడుతుంది. నేను ఎలాగైతే గొయ్యిలో పూడ్చి పూడ్చిన తర్వాత నేను ఎలా అయితే పైకి వెళ్ళిపోతానో నా కారు కూడా పైకి వెళ్ళిపోతుంది. అలాంటి అద్భుతమైన కారు ప్రపంచంలో చాలా తక్కువ మందికి ఉంటుంది అలాంటి కారు. అలాంటి కారు నేను విడిచిపెట్టలేను. దాని ఖరీదు వన్ మిలియన్ డాలర్స్. ఎంత అనుకుంటారు? One million dollars. One million అంటే మనకి పది లక్షల రూపాయలు. డాలరు మన రూపాయల్లో తీసుకుంటే డాలరు సుమారుగా ఎనభై, ఎనభై ఐదు, ఎనభై మూడు అలా ఉంది. మినిమం ఎనభై రూపాయలు వేసుకోండి, అంటే దగ్గర దగ్గర పది లక్షలు ఇంటూ ఎనభై వేసుకుంటే ఎనిమిది కోట్ల రూపాయలు కారండి అది, లగ్జరీ కారు. మరి అలాంటి కారుని భూమిలో పాతేస్తాడు. ఏమైనా అవివేక, చదువురానివాడా? అమెరికాలో ఒక ఉన్నతమైన స్థితిలో ఉన్న వ్యక్తి. ఆ ప్రకటన చూసిన అమెరికా ప్రజలకు ఒక్కసారి షాక్. ఇదేంటబ్బా, రోనాల్డ్ ఏంటి ఇలాంటి పిచ్చి పని చేస్తున్నాడు? ఇంత లగ్జరీ కార్ని ఎవరికైనా బహుమతిగా ఇవ్వచ్చు, అలాంటిది భూమిలో పాతి పెడతాడంటే వీడు అవివేక, అసలేంటి ఈ మెంటలా, ఇలా అయిపోయాడేంటి వీడు, ఇంత తెలివైన వాడు? అసలు చనిపోయిన తర్వాత కారు ఉపయోగపడడం ఏంటి? పిచ్చి పట్టిందా వీడికి ఏమైనా? చనిపోయిన తర్వాత మనం ఏమవుతుందో తెలియదు కదా, అలాంటిది కారు భూమిలో పాతి పెడితే ఏమవుతుంది?
శుభ్రంగా పాడైపోతుంది, తుప్పు పెట్టేస్తుంది. మరి అలాంటి ఎనిమిది కోట్ల వరకు విలువ చేసినటువంటి ఆ లగ్జరీ కారుని భూమిలో పాతేస్తున్నాడు. డేట్ ప్రకటించాడు. తెలిసిన వాళ్ళు చాలామంది చెప్పారు, ఏమయ్యా నీకేం పిచ్చి పట్టిందా, చాలా బాగానే ఉన్నావు కదా, ఏంటంటే మీరు ఎన్ని చెప్పండి, నేను ఫలానా రోజున ఖచ్చితంగా భూమిలో పాతవలసిందే, నా మరణాంతరం అది నాకు చాలా ఉపయోగపడుతుంది అంటాడు. ఎవరు చెప్పిన మాట వినడు. ఒరి నాయన ఏంట్రా వీడి పద్ధతి ఏంటి నాకు అర్థం కావట్లేదు అనుకున్నారు. అనుకోకుండా రానే ఆ రోజు వచ్చింది. అందరూ కూడా ఆసక్తిగా ఆ స్థలానికి చేరుకున్నారు. కొన్ని లక్షల మంది చేరుకున్నారు. ఒకరా ఇద్దరా వేల వందల వేల లక్షలు లక్షలు చేరుకున్నారు. వాళ్ళు చేరుకునేటప్పటికి పెద్ద గొయ్యి తీస్తుంది. ఆ కారు పట్టేటంత గొయ్యి తీస్తుంది. ఆ కారు మీద వచ్చాడు రొనాల్డ్ అనే వ్యక్తి వచ్చి, this is my very valuable car అని ఒకసారి చెప్పాడు. దీన్ని నేను ఇందులో పాతేస్తున్నాను. అదేనయ్యా నీకు చెప్తున్నాం కదా, అసలు ఏంటి ఇలాంటి పిచ్చి పని ఎందుకు చేస్తున్నావు? అందులో పాతేస్తే తుప్పు పట్టి మొత్తం పాడైపోతుంది కదా, నీకెలా ఉపయోగపడుతుంది? నువ్వు చనిపోయిన తర్వాత నువ్వు పైకి వెళ్ళిపోవడం ఏంటి? ఎవరు చెప్పారు ఇది అంతా చాలా తప్పు. ఇది సుమారు దగ్గర దగ్గర వన్ మిలియన్ డాలర్స్ వాల్యూ చేసిన కారుని అసలు పాతి పెట్టేస్తున్నావు, మట్టిలో కలిపేస్తున్నావు, అంత విలువైనది. ఏమయ్యా ఒక్కసారి ఆలోచించు అని అందరూ కూడా చెప్తున్నారు. ఎవరు చెప్పినా వినట్లే. ఇంకా దాన్ని పూర్తి చేయడానికి సిద్ధపడుతున్నారు. అందరూ వ్యతిరేకిస్తున్నారు. అక్కడ ఒక మైక్ పట్టుకున్నాడు. ఏమైంది మీ అందరికీ? దీని విలువ వన్ మిలియన్ డాలర్స్ అయితే మాత్రం ఇంతకంటే విలువైన ఎన్నో మనం మట్టిలో కలిపేస్తున్నాం. అప్పుడు మీకు రాలేదా ఆలోచన? After all one million dollars విలువ చేసే ఈ కారు నేను మట్టిలో పెట్టేస్తే చాలా విలువైంది, ఇలాంటి పిచ్చి పని ఏం చేస్తున్నావు అంటున్నారు. మరి మీరేం చేస్తున్నారు? ఒక్కసారి ఆలోచించండి. మీరు చేస్తున్న తప్పు కదా? మేమా? మేమేం చేస్తున్నాం? మేమెక్కడ తప్పు చేసాం? అసలు తప్పు చేసేవాళ్ళు ఎవరు? విలువైన ఎవరైనా భూమిలో పాతేస్తారా? మరేం చేస్తున్నారు?
మనుషులు మరణిస్తే డబ్బు కంటే విలువైన అవయవాలు, మానవ శరీరములో ఉన్నటువంటి అవయవాలు భూమిలో పాతి పాతిస్తున్నారు, లేకపోతే బూడిద చేస్తున్నారు. అంతకంటే విలువైందా ఈ కారు? కొన్ని కోట్లు, కొన్ని లక్షల కోట్లు పెట్టినా ఆ పార్ట్స్ దొరుకుతాయా? కళ్ళు కానీ, హార్ట్ కానీ, లంగ్స్ కానీ, శరీరంలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి విలువ కట్టలేని పార్ట్లని భూమిలో కలిపేస్తున్నాం. ఒక్కరికైనా స్పృహ ఉందా? ఇవి దానం చెయ్యాలి. మరణానికి ముందు మనం మరణించిన తర్వాత వెంటనే మనం దానం చెయ్యాలి అనే అగ్రిమెంట్ మీద ఇప్పుడే మీరు సంతకం పెట్టారా? అమ్మో, సంతకం పెడితే ఏమైపోతామో, మన పార్ట్లు పోతాయేమో, మనం మన పార్ట్లతో సహా స్వర్గానికి వెళ్ళిపోవాలి. ఇదే కదా మీ ఆలోచన. చనిపోయిన తర్వాత ఎవరు ఏమవుతారో తెలియదు. నువ్వు చనిపోయినా నువ్వు ఇంకా బ్రతికే ఉండాలనుకుంటే నీ కళ్ళు దానం చేయి, నీ హార్ట్ దానం చేయి, నీ లంగ్స్ దానం చేయి, నీ కిడ్నీలు దానం చేయి, ఇవన్నీ బ్రతికే ఉంటాయి అని ఒక్కసారి ఆ మైక్ పట్టుకొని చెబుతూ ఉంటే కొన్ని లక్షల మంది నిశ్శబ్దం. నిజమే కదూ, వీరు చెప్పింది నిజమే కదూ అని ఒక్కొక్కరు ఆలోచించుకుంటూ, అసలు ఇప్పుడు మనకి ఇలాంటి ఆలోచన కానీ రావట్లేదు, ఇలాంటి థాట్ రాలేదు, ఏంటబ్బా నిజమే కదా, చాలా విలువైనవి మనం మట్టిలో కల్పిస్తున్నాం, బూడిదగా చేసిస్తున్నాం, డొనాల్డ్ చెప్పింది కరెక్టే కదా. ఆలోచిస్తున్నారా? మీ బుర్రకి పని చెప్తున్నారా? ఎంత తప్పు చేస్తున్నామో తెలుస్తుందా మీకు? నేను ఇప్పుడే నా శరీరంలో అన్ని పార్ట్లు నా మరణానంతరం పలానా హాస్పిటల్కి చెందాలని నేను రాసివ్వడం జరిగింది. మీలో ఎంతమంది సిద్ధంగా ఉన్నారు? నేను సిద్ధంగా ఉన్నాను. నిజమేనండి, నేనే జామి సత్యనారాయణ సిద్ధంగా ఉన్నాడు. ఈ మెసేజ్ చదివిన తర్వాత నేను ఇన్స్పైర్ అయ్యాను. మీలో ఎంతమంది ఇన్స్పైర్ అవుతారు? నేను కూడా నా అవయవ దానానికి సిద్ధపడుతున్నాను. అది ఎలా చెయ్యాలో, ఎలా ఏం చెయ్యాలో కనుక్కొని తప్పనిసరిగా నేను ఆ కార్యక్రమం త్వరలోనే చేస్తాను. నేను అందుకే ఆ డొనాల్డ్ అనే వ్యక్తి అలా నాటకం ఆడాడండి. చెప్పాడు, మీ అందరినీ ఒక దగ్గర సమావేశపరచడానికి నేను చేస్తున్నటువంటి విషయం, నేను ఏ మెసేజ్ రూపంలోనో వేరే రూపంలో చెబితే మీరెవ్వరూ స్పందించరు. ఇంత విలువైన కారు నేను ఇలా గోతులో పెడతానంటే మీరందరూ చూడడానికి ఖచ్చితంగా వస్తారు. నాకైతే మెంటలు పట్టిందనో, వీడు పిచ్చి, వీడు ఎందుకు ఏదో అయిపోయాడనో మీరు చేస్తారు గ్యారంటీగా. అందుకే ఇన్న లక్షల మంది ఇక్కడికి చేరారు. ఈ విధంగా నేను చక్కటి మెసేజ్ని మీకు అందిస్తున్నాను. ఇందులో వాస్తవం ఉంది, ఆలోచించండి. మన మరణం తర్వాత కూడా మనం బ్రతికుండాలి. ఎందరో మంది కళ్ళు లేక జీవిస్తున్నారు, వాళ్ళకి అవయవ నేత్రదానం చేద్దాం. ఎంతోమంది హార్ట్ ఫెయిల్ అయి చనిపోతున్నారు, వారికి హార్ట్ని అందిద్దాం. కిడ్నీస్ పాడైపోయి నరకయాతన పడుతున్నారు, కిడ్నీస్ అందిద్దాం. లంగ్స్ ఫెయిల్ అయిపోయి చాలా ఇబ్బంది పడుతున్నారు, లంగ్స్ ఇద్దాం. ఇలా మనం ఖచ్చితంగా మన శరీరంలో ఇంపార్టెంట్ పార్ట్స్ ఆఫ్టర్ డెత్ తర్వాత ఏవే బ్రతుకుంటాయి, ఎన్ని గంటలు బ్రతుకుంటాయి, అవన్నీ కూడా డాక్టర్ సలహాతో వాళ్ళు సెపరేట్ చేస్తారు. అందులోనూ మరణం తర్వాత మనం హాయిగా ఇవ్వచ్చు. మరణానికి ముందు కూడా మనకి కోమంలోకి వెళ్ళిపోతాం చూసారా, దాన్ని డెత్ డిక్లేర్ డెత్ ఏదంటారు, నాకు సరిగా సమయానికి ఆలోచన రాలేదు. అప్పుడు కూడా మనం మన అగ్రిమెంట్లో సంతకం పెట్టచ్చు. మన ఫ్యామిలీ మెంబర్స్ ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. ఎందుకంటే మరొక కొన్ని గంటల్లోనో కొన్ని నిమిషాల్లో చనిపోతాం మనం. ఇంకా చనిపోయేటప్పుడు మన పార్ట్లు తీస్తే ఏమైపోయింది, వేరొకరికి ఉపయోగపడతాయి కదా. అందువల్ల ఆ విధంగా ఆ డొనాల్డ్ అనే వ్యక్తి విశ్వవ్యాప్తంగా ప్రజలందరికీ కూడా తెలియపరిచే విధంగా చక్కటి నాటకం ఆడాడండి. చూసారా? అంటే వ్యక్తిని మార్చాలంటే ఏదో రూపంలో ఏదో రూపంలో మెసేజ్ని అందించాలంటే ఏదో రూపంలో నేను మెసేజ్ అందించాలి. నేను పది మందిని ఒకదారి కూర్చోబెట్టి చెబితే ఎవరు వినరు. ఈ విధంగా మెసేజ్ అందిస్తాను, చాలామంది చూడడానికి ప్రయత్నం చేస్తారు. వంద మంది చూశారనుకుంటే ఒక్కడైనా మారుతాడేమో. ఒక్కడ చాలు, నా వీడియో ద్వారా ఒక్కడిలో మార్పు వచ్చిందంటే నా జన్మ ధన్యమైనట్టు, నా వీడియోకి పరమార్థమైనట్టు. ఒక్కడు చాలు. ఈ వీడియోని తప్పనిసరిగా మీరు మీ ఫ్రెండ్స్కి పంపించండి. నేను చేసిన ప్రతి వీడియో కూడా మెసేజ్, మోరల్ వాల్యూస్ అన్నీ ఉండే విధంగా పంపిస్తున్నాను. చూడట్లేదు చాలామంది, చూడండి, సమయం చూసుకొని చూడండి. చెత్త వీడియోలు మనం చూస్తాం, పనికిమాలిన రీల్స్ చూస్తాం. ఇలాంటి ఉపయోగపడే వీడియోలు చూడండి. సమాజానికి ఉపయోగపడుతుంది, మన కుటుంబానికి ఉపయోగపడుతుంది, మన దేశానికి ఉపయోగపడి మంచి ఆరోగ్య భారత్ ఏర్పడడానికి కూడా ఉపయోగపడుతుంది. అందువల్ల ఖచ్చితంగా మన ఈ వీడియోని ప్రతి ఒక్కరూ కూడా చూసిన తర్వాత పూర్తిగా వరకు చూడండి. కొద్ది చూస్తున్నారు, సరిగా అర్థం కాదు, ఏదో చెప్పాడు అనుకుంటారు. పూర్తిగా చూడండి, చివరి వరకు చూసి ఈ వీడియోను మీ యొక్క స్నేహితులకు, బంధువులకు, ఆప్తులకు అందరికీ కూడా పంపించండి. ఆ జనాల్లో ఒక ఉత్సాహం వచ్చే విధంగా, ముఖ్యంగా వారిలో మార్పు వచ్చే విధంగా, ఇన్స్పైర్ అయ్యే విధంగా, ప్రతిస్పందించే విధంగా, ప్రేరణ పొందే విధంగా తప్పనిసరిగా కొంతమంది అయినా ప్రేరేపించబడతారు, సమాజానికి ఉపయోగపడతారు. అవయవాలు లేని వాళ్ళకి మరలా అవయవాలు దానం చేయడం వల్ల మనం చనిపోయిన తర్వాత బ్రతుకుతాం, వారిని బ్రతికిస్తాం. చూసారా, మన మరణానంతరం మనం బ్రతకడమే కాకుండా వారిని బ్రతికిస్తాం. ఇదేనండి ఈ వీడియోలో ఉన్న మంచి మెసేజ్, సందేశం. మరి ఈ వీడియో పూర్తిగా చూసిన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తప్పకుండా అందరికీ షేర్ చేయండి. మరి లైక్ చేయడం మర్చిపోతున్నారు, చెయ్యండి. మన ఛానల్ కొత్తగా చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. చెయ్యట్లేదు మీరు, చెయ్యండి. చేస్తేనే ఇంకా ఈ యొక్క జామీ సుబోధకు ఒక ఊపు వస్తుంది. ఖచ్చితంగా చేస్తారని, మంచి వీడియోస్ ఇంకా నా దగ్గర నుంచి ఆశిస్తారని వినయపూర్వకంగా కోరుకుంటున్నాను. మీ అందరి మిత్రుడు జామి సత్యనారాయణ.